Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో నువ్వుల రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మార్నింగు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీర్లకు ఈజీగా తయారు చేసి పెట్టవచ్చు. ఇది నువ్వులతో తయారు చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ నువ్వుల రైస్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసి ఆయిల్ లేకుండా సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. మరి మాడిపోకూడదండి, కాబట్టి సన్న మంట మీద ఎంచుకోండి. ఇలా వేగిన ఈ ఎండుమిరపకాయలని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ఎండుమిరపకాయలు తీసేసిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసి ఈ పప్పును కూడా ఆయిల్ లేకుండా సన్న మంట మీదే దోరగా ఎంచుకోవాలండి. ఆయిలే వేసుకునే అవసరం లేదు. మినప్పప్పు మాడిపోకూడదు. మాడిందంటే కూడా మనకు రైస్ అనేది టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద ఈ విధంగా దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన ఈ మినపప్పును కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు వచ్చేసి ఇలా తెల్ల నువ్వులైనా తీసుకోండి, నల్లగుండే నువ్వులైనా తీసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ నువ్వులు ఒక అర నిమిషం వేయించుకోవాలి, మరి ఎక్కువసేపు కాదండి. ఒక అర నిమిషం ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఇంగువ వేసుకోవాలి. ఆ ఇంగువ వచ్చేసి ఇలా పొడిగుండేదైనా వేసుకోండి, లేదా గట్టిగుండే ఇంగువ కూడా ఉంటుందండి, అదైనా వేసుకోవచ్చు. ఇలా ఇంగ వేసిన తర్వాత ఈ నువ్వులు బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగేలోపు మనకు ఈ కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేగిపోతుందండి. మంట అనేది స్లిమ్లో పెట్టి వేయించుకోండి, అప్పుడే బాగా సమానంగా వేగుతాయి. చూసారు కదా, నువ్వులు ఇలా వేగాలి, బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం నువ్వుల పొడి ఎప్పుడు మిక్సీలో వేసుకోవాలనుకున్నా నువ్వులు బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద మిక్సీ పట్టకూడదండి, ఎందుకంటే పొడి ముద్దగా అయిపోతుంది అనమాట. కాబట్టి నువ్వులు బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో దంచుకోవాలనుకున్నా కూడా నువ్వులు చల్లారిన తర్వాతే దంచుకోవాలండి, రోట్లో అయినా కానీ ముద్ద అయిపోతుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే నెల రెండు నెలలైనా నిలువ ఉంటుందండి. మనం ఎప్పుడు రైస్ చేసుకోవాలనుకుంటామో అప్పుడు ఈ పొడి వేసి బాగా కలిపి తాలింపు పెట్టుకున్నామంటే నువ్వుల రైస్ రెడీ అయిపోతుందండి. తర్వాత ఒక కప్పు రైస్ తీసుకొని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు పోసి ఇలా పొడి పొడిగా అన్నం వండుకొని బాగా చల్లార్చుకోవాలి. నేను ఆల్రెడీ వండి చల్లార్చి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె కానీ లేదా మామూలు వంట ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే మామూలు ఆయిలే వేసానండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడేంతవరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయ చీలికలు వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించుకునే అవసరం లేదండి. మనము అన్నం తినేటప్పుడు ఈ మిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటాయి. కాబట్టి ఎక్కువసేపు కూడా వేయించుకునే అవసరం లేదండి. కాస్త పచ్చిదనం పోయేంతవరకు వేయించుకుంటే చాలు. ఇలా వేగిన ఈ తాలింపుని మనం ముందుగా ఆరబెట్టుకున్న అన్నంలో వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ నువ్వుల పొడి కూడా కొంచెం కొంచెం అన్నంలో వేస్తూ ఈ తాలింపు నువ్వుల పొడి అన్నంలో కలిసేలాగా బాగా కలిపి టేస్ట్ చూడండి. మీకు గాన సరిపోలేదనుకోండి ఇంకాస్త పొడి వేసి కలుపుకోండి. ఒకేసారి పొడి అంతా వేసి కలిపేసామనుకోండి ఇందులో ఉప్పు ఎక్కువ అవ్వచ్చు, కారం ఎక్కువ అవ్వచ్చు. కాబట్టి ఒకేసారి పొడి అంతా వేసి కలపకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. నాకైతే పొడి సరిపోలేదండి, కాబట్టి నేను మిగతా పొడి కూడా వేసి కలుపుకుంటున్నాను. ఒకవేళ మీకు పొడి మిగిలిందనుకోండి ఒక డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెల రెండు నెలలు నిలువ ఉంటుంది. మనం ఎప్పుడు రైస్ కలుపుకోవాలంటే అప్పుడు కలుపుకొని తాలింపు వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నువ్వుల రైస్ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. ఒకసారి మనం ఈ పొడి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే పిల్లలకి స్కూల్కి క్యారీలకి ఈజీగా కలిపి పెట్టేయచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది పిల్లలకి కాల్షియం తక్కువ ఉంటుందండి. అలాంటి పిల్లలకి నువ్వుల్లో బెల్లం వేసి ఉండలుగా చేయడము లేదా పచ్చడిగా చేయడము, ఇలా రైస్గా చేయడం ఏదో ఒక రూపంలో చేసి పెట్టండి, చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ నువ్వుల రైస్ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.